తెలుగువారు చేసుకునే సంక్రాంతి పండుగలో తొలి రోజు భోగి పండుగ. ఈ భోగి పండుగకు ఒక విశిష్టత ఉంది. భగ అనే పదం నుండి వచ్చినదే ఈ భోగి. దక్షిణాయనంలో చివరి రోజుగా చెప్పబడింది. అందుకే దక్షిణాయనంలో వచ్చిన కష్టాలు, బాధలు ఈ భోగి మంటల్లో అగ్నిదేవుడికి సమర్పించుకుంటారు. అలాగే రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలని అగ్నిదేవుడిని కోరుకుంటారు. అలాగే మన పురాణాల్లో ఈ భోగి పండుగ కోసం పలు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో బలిచక్రవర్తి రాకని ఆహ్వానించడానికి భోగి మంటలు వేస్తారని చెప్పారు. కృష్ణుడు ఇంద్రుడికి ఒక పాఠం నేర్పుతూ గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన రోజు ఇదే అని, ఆ రోజుకు ప్రతీకగా భోగి పండుగ చేసుకుంటారని పురాణాల్లో చెప్పడం జరిగింది. శాపవశంగా పరమేశ్వరుడి వాహనమైన బసవన్నను భూమి మీదకు పంపి రైతుల కోసం భగవంతుడు భూమి మీదకు వచ్చిన రోజుగా గుర్తించి ఈ భోగి పండుగను చేసుకుంటారని కూడా చెప్తారు. సాధారణంగా అందరూ చెప్పేది చలికాలం కాబట్టి వెచ్చదనం కోసం ఈ మంటలు వేస్తారు అని చెప్తారు. కానీ ఈ భోగి మంటలు వెచ్చదనం కోసమే కాకుండా ఆరోగ్యం కోసం కూడా వేస్తారు. శాస్త్రం ప్రకారం ధనుర్మాసం అంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేసి భోగి మంటల్లో వేస్తారు. దాని నుండి వచ్చే గాలి, వెచ్చదనం ఆరోగ్యానికి మంచిది అని చెప్తారు. సాధారణంగా ఈ భోగి పండుగ పాతకు స్వస్తి, కొత్తకు ఆహ్వానం అనే సూక్తితో ప్రారంభమవుతుంది. తెల్లవారుజామునే లేచి భోగి మంటలు వేసుకోవడం ఆనవాయితీ. ఆవు పేడతో చేసిన పిడకలు, మామిడి ఆకులు, రావి ఆకులు వంటివి ఈ మంటల్లో వేస్తారు. ఇంట్లో ఉండే పాత వస్తువులను కూడా ఈ భోగి మంటల్లో వేయటం అలవాటుగా చేసుకున్నారు. మన మనుషుల్లో ఉండే పనికిరాని ఆలోచనలు మానేసి కొత్త సంవత్సరంలోకి పయనించాలన్నది దీని అర్థం. ఈ రోజుతో దక్షిణాయనం నుండి ఉత్తరాయణం ప్రారంభం కావటంతో కాలంతో వచ్చే మార్పును ఆహ్వానం పలకటమే ఇందులో పరమార్థం. ఆయనం అనగా పయనించటం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపుకు పయనించటం అని అర్థం. సూర్యుడు కొంతకాలం భూమధ్య రేఖకి దక్షిణం వైపు పయనించటం, తర్వాత దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకు పయనించటం జరుగుతూ ఉంటుంది. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణం వైపుకు పయనిస్తున్నప్పుడు దక్షిణాయనమని, ఉత్తరం వైపుకి పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణమని అంటారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తుంటాయి. సూర్యుడు సంవత్సరంలో ఆరు నెలలు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరో ఆరు నెలలు ఒకవైపు అనగా ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. భూమిపై రాత్రి పగలు ఎలా ఉంటాయో అలాగే దేవతలకు కూడా రాత్రి పగలు ఉంటాయని నమ్మి సూర్యుడు భూమిపై దక్షిణం వైపుకు పయనిస్తున్నంతకాలం దేవతలకు రాత్రిగాను, ఉత్తరం వైపుకు పయనిస్తున్నంతకాలం పగలుగాను అభివర్ణించారు. మానవులు రాత్రులు నిద్రపోయి పగలు ఏ విధంగా మేలుకుంటారో అలాగే దేవతలు కూడా ఉత్తరాయణంలో మేలుకొని ఉంటారని వారు మేలుకొని ఉండగా అడిగిన కోరికలు వెంటనే తీరుస్తారని ప్రజలందరికీ ఈ విషయం తెలియజేయడం కోసం పెద్దలు పండుగలు జరపడం మొదలుపెట్టారు. ముక్కోటి ఏకాదశి దేవతలకు తెల్లవారుజాముగా నిర్ణయించి దేవతలు నిద్ర లేచే వేళ అయిందని ఆ రోజు అధిక సంఖ్యలో భక్తులు దేవాలయాలకు వెళ్ళి స్వామివారి దీవెనలను అందుకుంటారు. అలాగే వైకుంఠంలో ముక్కోటి ఏకాదశి రోజు ద్వారాలు తెరిచి ఉంటాయని విష్ణు దేవాలయాల్లో తెల్లవారుజాము నుంచే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఈ భోగి పండుగ రోజు పెద్దలు తమ ఇంట్లో చిన్నారుల తలపై భోగిపళ్ళు పోస్తారు. వీటి కోసం రేగిపళ్ళు, బంతి పువ్వులు, చిల్లర నాణేలు వాడుతారు. రేగిపళ్లను పిల్లల తలపై వేయటం వల్ల శ్రీమన్నారాయణుడి ఆశీస్సులతో పాటు చెడు దృష్టి కూడా పోతుంది అని నమ్మకం. ఈ భోగి పండ్లు పోసి పిల్లల తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ప్రేరేపితం చేస్తారు. మన పురాణాల్లో ఈ భోగిపళ్ళ కోసం ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. రేగిపళ్ళను బదరీపళ్ళు అని కూడా పిలుస్తారు. శివుని ప్రసన్నం కోసం నరనారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలు కురిపించారట. ఆనాటి నుంచి పిల్లలను నారాయణుడిగా భావించి భోగి ఫలాలను పోస్తారు అని చెప్తారు. ఇదే మన తెలుగువారి భోగి పండుగ యొక్క విశిష్టత.